దేవదేవుడితో పెట్టుకోవడంతోనే jaganకు ఈ పరిస్థితి దాపురించిందా? ఎదురులేని నేతగా ప్రశంసలు అందుకున్న jagan తాజా ఈ దుస్థితికి కారణమేంటి? నాటి వైసీపీ పాలనలో టీటీడీ అనేక విధాలుగా సవాళ్లు ఎదుర్కొంది. తాజాగా laddu వివాదం దేశవ్యాప్తమైంది. దీంతో వైసీపీని దరి తేర్చుకోవాలనుకునే వారంతా కూడా టారెత్తిపోతున్నారు. ఈ కోవలోనే ఇప్పుడు ఇండియా కూటమి ఉంది. నేడో రేపో కాంగ్రెస్ ఒడికి jagan చేరతాడని అంతా భావించారు. కానీ అలా కాకుండా ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. laddu వివాదంలో వైసీపీని విమర్శించకపోయినా jaganకు చేరువైన సమస్యలు కొని తెచ్చుకున్నట్లే అనేది ఇప్పుడు పార్టీలకు అభిమతంగా మారిపోయింది. అందుకే jagan ఇప్పుడు ఒంటరివాడయ్యాడు. దేవుడితో చెలగాటమాడితే మూల్యం తప్పదనేది తాజా jagan గడ్డు పరిస్థితికి దర్పణం పడుతోంది. దీనిపై మరిన్ని వివరాలను మా AP input editor TV Rao అందిస్తారు. టీవీ రావు, చెప్పండి.
చందు, జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలకి హడలెత్తిపోతుంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గతంలో నాటి వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి టీటీడీ కేంద్రంగా జరిగినటువంటి అవకతవకలు ఇప్పుడు దేశవ్యాప్తమయ్యాయి. మరి అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో laddu వివాదం, ఏదైతే లడ్డులో జంతు కొవ్వు అనేటటువంటి అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించింది. ఏదైతే ఏడుకొండలవాడు అంటేనే ప్రపంచవ్యాప్తంగా ఒక కీర్తి ప్రతిష్టలు అందుకున్నటువంటి ఏదైతే సర్వ ప్రతిష్ట కలిగినటువంటి ఆ మహా ఏదైతే దేవదేవుడిగా గుర్తింపు ఉంది. మరి అటువంటి జ్ఞాపిక ఉన్నటువంటి దేవుడికి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా మంటలు రగులుతుంది. ఏదైతే ఇప్పటికే లడ్డుకు సంబంధించిన అంశంలో ఏమి చేయాలో పాలుపోనేటువంటి పరిస్థితుల్లో వైసీపీ ఉంది. ఎవరు కూడా మద్దతు ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా ఇక్కడ మనం ప్రధానంగా ఒకటి కీలకంగా ఆలోచించాల్సింది ఏంటంటే, రాజకీయంగా ఏ ప్రజల మద్దతు ఎటువైపు ఉంటే నాయకులు కూడా అటువైపే ఉంటారు. మరి అదే కోవలో ప్రస్తుతానికి సర్వం ఏదైతే ప్రజా మద్దతు కోల్పోయిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వచ్చినటువంటి ప్రధాన సమస్య ఏంటంటే, ఏదైతే టీటీడీ దేవస్థానంలో వచ్చేటటువంటి laddu అనేటటువంటిది ఆ దేవదేవుని తర్వాత మహాప్రసాదంగా భావిస్తారు. దేవుడి దర్శనానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో ఈ laddu ప్రసాదానికి కూడా అంతటి ప్రాధాన్యత ఉంటుంది. మరి ఇప్పుడు ఆ laddu ప్రసాదమే కలుషితమైందన్నటువంటి వార్త ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ venketeshwara swamy భక్తులందరూ కూడా హతాశులైపోయినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలన్నీ కూడా వైసీపీ కాన్సన్ట్రేట్గా నేరుగా దాడులు చేస్తున్నాయి. మరి ఈ దాడుల వెనక ఏదైతే ఇప్పటి వరకు ఎన్డీఏ కూటమి అయితే కనుక అటు ఇటుగా ఏదైతే రాజకీయంగా ఒక కూటమి కట్టినా కూడా jagan పార్టీ పట్ల ఏదో ఒక మెతక వైఖరి ప్రదర్శించేటటువంటి బీజేపీ పెద్దలు ఇప్పుడు ఏకంగా నాటి jagan ప్రభుత్వాన్ని కీలకంగా దున్నేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఇప్పుడు చూస్తే ఇటువైపు కూటమి సర్కారు ఏదైతే ఇండియా కూటమి కూడా ఎదురుదాడి మొదలుపెట్టింది. ప్రధానంగా ఇప్పుడు ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల అయితే కనుక ఈ ప్రస్తుత ప్రభుత్వాన్ని, నాటి ప్రభుత్వాన్ని రెండింటినీ విమర్శించింది. మరి ఇప్పుడు చూస్తే ఏకంగా ఇండియా కూటమే టార్గెట్ చేసింది. రాహుల్ గాంధీ అయితే ఒక హెచ్చరిక కూడా జారీ చేశాడు. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వైసీపీ వ్యవహరించిన నేపథ్యంలో దీన్ని చాలా చిన్న విషయంగా తీసుకోకూడదు. దీనిపై ఏదైతే రీజనల్ పార్టీలు అలాగే ప్రధానంగా ఏపీలో ఉన్నటువంటి కూటమి సర్కార్ అయితే కనుక దీన్ని చాలా సీరియస్గా పరిగణించాలి, అసలు నిజాలు నిగ్గు తేల్చాలని కఠినంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ బెంగళూరులో తరచుగా కాంగ్రెస్ నేతలతో భేటీ కావడం, ఈ భేటీ వెనుక ఉన్నటువంటి రహస్యాలు ఇవన్నీ కూడా పుంకాను పుంకానులుగా కథనాలు వస్తున్నాయి. మరి నేడో రేపో ఖచ్చితంగా ఇండియా కూటమిలో jagan పార్టీ చేరబోతోంది అనే విధంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ laddu వివాదం ఉన్నటువంటి ఒక ఆశ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అది కూడా దూరమైపోతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు చూస్తే కనుక రాష్ట్రంలో ఏదైతే తను ఏదైతే దేవదేవుడితో చెలగాటమాడితే ఏదైనా కూడా ఇంతే ఉంటుంది అనేటటువంటి దానికి నిదర్శనంగా ఇప్పుడు ఒకప్పుడు jagan అంటే ఒక ప్రశంసలు అందుకున్నటువంటి మహానేత అని అందరూ భావించారు. మరి ఆ మహానేత అనేటటువంటిది ఇప్పుడు ఏకంగా అట్టడుగు స్థాయికి దిగజారిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో jagan ఏదైతే మొత్తం సర్వం కూడా నేతలు తనవారు అనుకున్నటువంటి వారు, తనకు అత్యంత సమీపమైనటువంటి నేతలు అనుకున్నటువంటి వారందరూ కూడా దూరమైపోతున్నటువంటి దయనీయ స్థితికి ఇప్పుడు jagan చేరుకున్నాడు అంటే కనుక ఇక్కడ నమ్మాల్సిందే. మరి ఇప్పుడు ఈ పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా ఊహించలేదు. కనీసం మినిమం స్థానాలైనా తెచ్చుకోగలుగుతాడు, కనీసం ఒక 50-60 కన్నా పరిమితం అవుతాడని అందరూ భావించారు. కానీ కేవలం 11 స్థానాలతోటి ఉన్నాడు. మరి ఆ 11 స్థానాల్లో కూడా ఎమ్మెల్యే ఉంటారో ఉండరో గ్యారెంటీ లేదు. ఇప్పటికే తను నమ్ముకున్నటువంటి నేతలు, అలాగే గతంలో నమ్ముకున్నటువంటి jagan నమ్ముకున్నటువంటి నేతలు, వీరందరూ కూడా ఏకంగా ఆ పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి దారుణమైన స్థితి ఉంది. మరి ఇటువంటి స్థితికి ప్రధాన కారణం ఏదైతే కళ్ళ ముందే కట్టుకున్న కోట కకావికలమైపోతున్నటువంటి పరిస్థితి jaganకు నిజంగా గుండెకోతే. ఈ గుండెకోతకు నిజంగా నాడు ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానం కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొంది. ఈ సవాళ్లు ఎదుర్కోవడానికి ప్రధానంగా వైసీపీ ప్రభుత్వమే కారణమని అంటుంటారు. అంతేకాకుండా ధర్మారెడ్డి అక్కడ మొత్తం కూడా పాలనా వ్యవహారాలు వెలగబెట్టినటువంటి ధర్మారెడ్డి విషయం కూడా తాను కూడా తన కుటుంబ పరంగా కూడా చాలా నష్టపోయాడు. ఇవన్నీ కూడా తన కళ్ళ ముందు ఏదైతే కమిషన్లకు కకృతిపడి ఏజెన్సీ ఏదైతే డైరీలకు ఇవ్వాల్సినటువంటి లడ్డూ నెయ్యి కాంట్రాక్టులు ఏకంగా ఏజెన్సీలకు ఇవ్వడం, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా అసంబద్ధంగా అన్యాయంగా జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తగిన ఫలితం అందరూ అనుభవించక తప్పదు. ఆ దేవదేవుడితో పెట్టుకుంటే ఏదైనా ఇలాగే జరుగుతుందనేటటువంటిది ఇప్పుడు తాజాగా jagan పార్టీలో వైసీపీలో నిరూపితమైందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చందు,
టీవీరావు, అంటే కల్తీ నిజమే అని అటు టీటీడీఓ కూడా చెప్పినటువంటి పరిస్థితి. మనం ఎవరైతే రమణ దీక్షితులు ఉన్నారో గతంలోనే నేను దీనిపై మాట్లాడాను, కానీ అర్చకులు ఎవరు కూడా నాకు సపోర్ట్ రాలేదు, నేను ఒంటరి వాడిని అయిపోయానని చెప్తూ ఉన్నారు. అంటే దీనికి అంతా కూడా ఆన్సరబుల్ ఎవరు? ఈ స్థాయిలో భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ముందుకెళ్ళినటువంటి ఈ నేపథ్యంలో కూడా ఎవరు దీనికి ఆన్సరబుల్? అంటే పీఠాధిపతులు సైతం మనోవేదనకు గురవుతున్నటువంటి సిచ్యువేషన్ ఎలా చూడాలి?
ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రధానంగా ఉండేది ధర్మకర్తల మండలి. ఈ ధర్మకర్తల మండలి కాస్త పాలకవర్గంగా మారిపోయింది. పరిపాలించేటటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని, ఆ ఏడు కొండల్లో పరిపాలించేటటువంటి వారుగా వీరందరూ కూడా మారిపోయారు. ఈ క్రమంలోనే ఇష్టానుసారంగా వ్యవహరించటం, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వ్యవహరించడం, కమిషన్ల కోసం ఎందాకైనా కూడా వెళ్ళడం, ఇటువంటి దారుణమైన స్థితులు తీసుకురావడానికి ఒక ధర్మకర్తల మండలి అనేటటువంటిది ఏకంగా ఆ దేవాలయము ఆ ప్రాంగణంలో ఏదైతే డైరెక్టర్లు కానీ వీరందరూ ఉండాల్సిన విధానం ఏదైతే సనాతనవాదులు గానో, ఆధ్యాత్మిక చింతన కలిగిన వారు గానో, లేకపోతే దైవ కార్యక్రమాలు సేవా చింతన కలిగినటువంటి వారందరూ ఉండాలి. కానీ ఆ డైరెక్టర్లుగా ఉండేవాళ్ళంతా రాజకీయ ప్రాబల్యం, పారిశ్రామికవేత్తలు, వ్యాపార లావాదేవీలతో కూడుకున్నటువంటి వారిని అందరినీ కూడా ఏర్పాటు చేశారు. మరి అంతేకాకుండా దాదాపుగా 51 మందిని ఏదైతే స్పెషల్ ఇన్వైటీస్ కింద జాయిన్ చేసేసి అది పెద్ద వివాదమైంది, కోర్టులో కూడా ఆగిపోయింది, అది వేరే విషయం. మరి ఈ విధంగా అసలు వ్యవస్థలనే భ్రష్టు పట్టించే విధంగా పాలనా వ్యవహారాలు ఏదైతే ధర్మకర్తల మండలి కాస్త పాలనా విభాగంగా మార్చేసుకోవడం, మరి ఈ వ్యవహారాలన్నిటినీ చూస్తే కనుక నిజంగా దేవదేవుడి సమక్షంలోనే ఈ ఘోరాలు జరిగాయా అనిపిస్తుంది. మరి ఈ ఘోరాలు జరిగినందుకు ప్రస్తుతం వైసీపీ ఈ దీన స్థితి ఎదుర్కొంటుందనటానికి దర్పణంగానే మనం భావించాల్సి వస్తుంది. Chandu.
Right TV Rao, thank you.